ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకు కనబడేది Activa six G vehicle. ఇది B S six vehicle. B S six వెహికల్లో మనకు కోడ్ అయితే వచ్చింది. మనకి క్రాంక్ పొజిషన్ సెన్సర్ అంటే చాలామందికి డౌట్ ఉంటుంది. క్రాంక్ పొజిషన్ సెన్సర్ అంటే మనకి ఇది మనకి కాయిల్ బేస్ మొత్తం సెట్. ఇది ఇది పోవడానికి పెద్ద రీజన్ ఏమీ అవసరం లేకుండా అయిపోయింది. ఇది ఏంటంటే డస్ట్ పడితే మనకి ఈ కాయిల్ బేస్ అన్నది పోతుంది. ఇది మరీ చిత్రంగా ఉంది. దీన్ని మళ్ళీ ప్రైస్ చూస్తే మనకి చాలా ఓవర్గా అవుతుంది. ఇది నియర్లీ నాలుగు వేల నాలుగు వందల దాకా అవుతుంది, నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు. చూసారు కదా, మనకి కొత్త కాయిల్ బేస్ అయితే తీసుకున్నాను. ఓల్డ్ వెహికల్తో చూసుకుంటే మనకి యాక్టివాలో ఇది ఒక మైనస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి రెగ్యులర్గా దీన్ని క్లీన్ చేస్తూ ఉండాలి. డస్ట్ అనేది పట్టేస్తుంది. డస్ట్ పట్టేస్తే మనకి సెన్సర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. మనకి క్రాంక్ పొజిషన్ సెన్సర్ అంటే మనకి కరెంట్ కరెక్ట్గా పంపడానికి. చూసారు కదా, ఇది మైనస్ అని చెప్పుకోవచ్చు. దీంట్లోని మనకి ఓల్డ్ వెహికల్లో మనకి తుప్పు పడేసి ఉన్నా కూడా కాయిల్ ఇంకా అలా వర్క్ చేస్తూనే ఉన్నాయి. ఇది పోవడానికి పెద్ద రీజన్ కూడా లేకుండా ఉత్తిన అయితే పోయింది. మనకి రెగ్యులర్గా ఒక నాలుగు వేలు ఐదు వేలకు ఒకసారి మ్యాగ్నెట్ ఇప్పి క్లీన్ చేయించుకోవడం చాలా మంచిది. ఆ వీడియో ఎలా ఎలా క్లీన్ చేయాలనేది ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, క్రాంక్ పొజిషన్ పొజిషన్ సెన్సర్ ఎలా క్లీన్ చేసుకోవాలన్నది. చూసారు కదా, మనకి ఇది నాలుగు వేల నాలుగు వందలు ఓన్లీ దాని ఛార్జే. నాకైతే చాలా బాధ అనిపించింది వేయడానికి. ఇక్కడ ఎక్కడ ఏమీ డ్యామేజ్ లేదు. ఒక్కసారి సెల్ఫ్ అవుతుంది, ఒక్కసారి సెల్ఫ్ అవడం లేదు.